ఈరోజే భూభారతి webportal ప్రారంభం. తొలుత మూడు మండలాల్లో భూభారతి ప్రారంభించబోతున్నారు. ప్రయోగాత్మకంగా అమలు, అనంతరం రాష్ట్రమంతా విస్తరణ. ప్రజల నుంచి సలహాలు సూచనలు స్వీకరణ. పోర్టల్పై అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం. ఇందిరమ్మ ఇల్లు దందాలు చేస్తే కేసులు నమోదు చేస్తామంటూ హెచ్చరిక. సో రాష్ట్రంలో భూభారతి పోర్టల్ను తొలుత ఎంపిక చేసిన మూడు మండలాల్లో ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. పోర్టల్పై అవగాహన కల్పించేందుకు అన్ని మండలాల్లో సదస్సులు అయితే నిర్వహించనున్నారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా సేవలు అయితే విస్తరించనున్నారు. పోర్టల్ ఈ నెల పద్నాలుగు అంటే పద్నాలుగు అంటే మనకి సోమవారం ప్రారంభించనున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన నివాసంలో సమీక్ష నిర్వహించారు. అధికారులకు దిశానిర్దేశం చేశారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే భూభారతి పోర్టల్ అనేది ధరణి స్థానంలో అయితే వస్తుందన్నమాట. ఇక నుంచి రిజిస్ట్రేషన్లు, మ్యూటివేషన్లు అన్నీ కూడా దీని నుంచే జరుగుతాయి. అయితే ప్రజెంట్ మూడు మండలాల్లో అమలు చేసి తర్వాత ప్రజల నుంచి వచ్చిన వినతులను బట్టి అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అమలు అయితే చేస్తారనమాట. ఇది మనకు రేపే ప్రారంభం కాబోతుంది. సో మొత్తం మీద భూభారతి వచ్చిందంటే ధరణి అయితే రద్దు అవుతుంది. ధరణి రద్దు అయిందంటే ఆటోమేటిక్గా రైతుల కష్టాలు అయితే తీరుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.